శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఆర్కేపురం గ్రామంలో పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే ఎంజీఆర్ పరిశీలించారు. బాధిత కుటుంబాలకు 3,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం, నిత్యావసరాలు అందజేశారు. పరిస్థితులు చక్కబడే వరకు పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని లోతట్టు ప్రాంత ప్రజలకు తెలిపారు.
అయ్యో, మేము వెనకలో పాకలో పడుకుంటున్నాం సార్. మేము ఆ పాకలో పడుకుంటున్నాం అందుకో సార్.
ఇంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
ఇక్కడే ఉన్నాము. అంటే ఇది ఇదైపోతుంది.
అంటే మీరు ఎక్కడ? ఇదే ఇల్లు.
కార్తీక్ గంట కార్తీక్.
సార్, అది కాదు సార్, రోడ్డు ఇప్పుడు పడిపోద్ది.
అదే అంటున్నాను, వీళ్ళని షిఫ్ట్ చేసి మంచి పని చేశారు అంటున్నాను. ప్రతి ఇల్లు ఇప్పుడు చూసిన ప్రతి ఇల్లు కూడా ఇలాగే ఉంది.
ఎవరు సార్? లేకపోతే మా ఇసుక తొంగుతాను సార్ వెళ్ళి.
ఇవన్నీ పెట్టాము.